రేపు అష్టమి తిథి సందర్భంగా దుర్గాదేవి యొక్క ఆసక్తికర విషయం గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా దుర్గాదేవి పూజలో బలిచ్చే విధానం గురించి మనం చూస్తూనే ఉంటాము. కానీ ఇక్కడున్న దేవాలయంలో బలిచ్చిన మేకకు ప్రాణం పోసే అమ్మవారి గురించి తెలుసుకుందాము. అమ్మవారి ఆలయాల్లో కోడి మేకలను బలిచ్చే సాంప్రదాయం ఆనవాయితీగా వస్తుంది. అయితే వినగానే వింతగా ఉన్న ఈ మహా మహిమాన్విత ఆలయం బీహార్లోని కైమూర్ జిల్లాలోని పన్వర్ కొండపై ఉంది. ఇక్కడ ఆలయంలో కొలువై ఉన్న మాతా ముండేశ్వరి భవానీ ఎలాంటి రక్తత్యాగం కోరుకోదని, అందుకే ఇక్కడ జీవాలను బలిచ్చే ఆచారాన్ని విభిన్నంగా జరుపుతారని, మేకను బలివ్వడానికి ఆయుధాన్ని కాకుండా అమ్మవారి అక్షింతలను ఉపయోగిస్తారని, పూజించిన ఆ అక్షింతలను మేకపై వేయగానే అది మరణిస్తుందట. కొద్ది సమయం తర్వాత మళ్ళీ అక్షింతలు వేస్తే అది సజీవంగా మారుతుందని ఆలయ పూజారులు చెబుతూ ఉన్నారు. ఎంతో ఆసక్తికరంగా ఉన్న ఈ సాంప్రదాయాన్ని చూసేందుకు ప్రతిరోజు పెద్ద ఎత్తున భక్తులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారని పూజారులు చెబుతూ ఉన్నారు. ఈ విశిష్టకరమైన ఆలయం గురించి దుర్గా మార్కండేయ పురాణంలో కూడా పేర్కొనబడిందని చెబుతూ ఉన్నారు. ఓం శ్రీ మాత్రే నమః.